సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని ఉంది. ఛాయారూపేణ సంస్థిత. ఛాయ అంటే ఎవరండి? నీడవలే ఉండువారు. ఆ భర్తకు నీడవలే ఉండేవారు ఎవరు? భార్య. కనుక ఈ మంత్రం యొక్క పరిపూర్ణమైన భావం ఏమిటి, అర్థం ఏమిటి అంటే, ఓరి వెర్రివాడా, సాక్షాత్తు జగదంబయే నీ వంశాన్ని వృద్ధి పొందించడం కోసం నీ ఇంట భార్య వలె ఉన్నదిరా. కనుక భార్యగా వచ్చింది ఎవరు? సాక్షాత్తు జగన్మాత అయినటువంటి కాత్యాయని. ఆ తల్లే నీ ఇంట్లో భార్య రూపంలో ఉన్నది. కనుక భార్యను ఏ విధంగా చూడాలండి? అమ్మవారితో సమానంగా చూడాలి.